ఖమ్మం జిల్లాలోని మున్నేరు వరదల్లో సర్వం కోల్పోయిన బాధితుల కష్టాలు వర్ణనాతీతంగా మారాయి. వరదల్లో ఇళ్లు మునిగిన వారికి ప్రభుత్వం అందిస్తున్న నష్టపరిహారం చాలా మందికి అందలేదని కార్పొరేషన్ కార్యాలయానికి బాధితులు పోటెత్తుతున్నారు. మరికొందరు తాము రిలీఫ్ క్యాంపుల్లో ఉంటే తమ పేర్లు లిస్టులో అధికారులు ఎక్కించలేదని వాపోతున్నారు. మరికొందరు పేర్లు లిస్టులో లేదని అధికారులకి మొరపెట్టుకుంటూ ఉన్నారు. కానీ అధికారులు మాత్రం అన్ని ప్రాంతాల్లో సర్వే పూర్తి చేశామని చెబుతుంటే తమని వరద బాధితులుగా గుర్తించలేదని అంటున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు.
ఏదైనా ఖమ్మం పట్టణానికి వచ్చిన ఆకస్మిక వరదల్లో మున్నేరు పరిసర ప్రాంతాలు దాదాపు ఆ 11 డివిజన్ల ప్రాంతంలో కూడా పూర్తిగా నిరాశ, కట్టుబట్టలతో నిరాశలైన పరిస్థితి కనబడుతుంది. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ నేతలు ఇటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఖమ్మం పట్టణాన్ని పరిశీలించాడు. బొక్కలగడ్డతో పాటు రాజీవ్ ప్రాంతాల్లో చాలా ప్రాంతాల్లో తిరిగి వరద సాయం తక్షణ సాయంగా 10,000 అన్నారు. ఆ తర్వాత 16,500 రూపాయలు ప్రతి ఒక్క ఇంటికి వస్తారని చెప్పారు. అధికారులంతా ఆగమేఘాల మీద అంతా సర్వే చేశారు. కానీ సర్వే చేసిన సందర్భంలో ఖమ్మం పట్టణంలో దాదాపు 11 వార్డులలో కూడా సర్వే చేశారు. 11 వార్డులలో 9,200 పైచిలకు వరద బాధితులు ఉన్నారని చెప్పారు. చెప్పండి సార్, ఏం జరిగింది అసలు? మీ వరదల్లో మీ ఇల్లు ఏం మునిగిందా?
ఇల్లు మొత్తం మునిగింది. వరద బాధితులకు డబ్బులు ఇస్తామని అందరూ చెప్పి అయ్యి డబ్బులు లేవేమో మీ సేవల చుట్టూ బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నాం. మాకు ఒక్కళ్ళకి కూడా ఒక రూపాయి సాయం చేయలేదు. కనీసం తినటానికి బియ్యం కూడా ఇవ్వలేదు మాకు. మా ఇల్లు కూడా మునిగినాయి కదా, అందరితో పాటు మాకు కూడా సాయం చేయాలి కదా. 4 రోజులు బట్టి తిరుగుతున్నాం మున్సిపాలిటీ ఆఫీస్కి, ఎవరు రావట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు మమ్మల్ని.
మీకు 16,500 ప్రభుత్వం ఇచ్చిందని చెప్తుంది, మరి ఎందుకు మీకు ఎందుకు ఇవ్వలేదు?
అసలు ఏమమ్మా మరి పేర్లు వేయండి, మాకు ఇస్తే మేము ఎందుకు వస్తాం వీడికి? అసలు ఇచ్చినామని చెప్పడమే, నలుగురు చూడడానికి ఇచ్చినామని చెప్పడం. ప్రభుత్వం గవర్నమెంట్ మేము ఇచ్చినాం, మేము పంచినాం, రేవంత్ రెడ్డి పంచిండు అని చెప్పడమే కానీ మాకు ఎవరు రూపాయి ఇవ్వలేదు. మాకు కనీసాన్ని తినడానికి బియ్యం కూడా ఇవ్వలే.
అసలు మీరు చెప్పండి అమ్మా, అసలు ఏం జరిగింది? అసలు మీ ఇంటికి ఎంక్వైరీకి రాలేదా? మీకు 16,000 ఎందుకు రాలేదు?
ఎంక్వైరీకి వచ్చారు, రాసుకున్నారు, మాకు డబ్బులు ఇవ్వలేదు. మా బట్టలన్నీ తడిచినాయి, మా బియ్యం తడిచినాయి సార్. మేము చిన్నపిల్లలు వేసుకుని ఎక్కడ తిరగాం సార్. మేము మా రాసుకున్నాం, మరి లిస్టులు ఏడిపోయినాయి సార్. వచ్చిన వాళ్ళకి వేసారు, మరి కొంతమందికి వేసి కొంతమందికి వేయకోకుండా ఏడిపోతాయి సార్ మా లిస్టులు రాసుకున్నాయి.
మీరు చెప్పండి అమ్మా, అసలు ఏం జరిగింది అసలు?
సార్ నీళ్ళు వచ్చాయి సార్, వచ్చారు ఇన్క్వైరీకి పైసలు ఇస్తామని చెప్పారు. ఇన్క్వైరీకి వచ్చి రాసుకొని పోయారు సార్. మరి ఇప్పుడు దాకా పైసలు పడలేదు. అన్నీ తడిచిపోయినాయి సార్, బియ్యం లేదు, ఏమీ లేదు, కట్టుబట్టతోనే మిగిలినాం సార్.
సరే, మరి కొంతమంది ఉన్నారు. అమ్మ చెప్పండి, ఏం జరిగింది? మీ బజారులో నువ్వు ఉన్న ప్రాంతంలో వరదలు వచ్చాయా? వరదలు వస్తే మీకు 16,500 ప్రభుత్వం ఇచ్చానని చెప్తుంది, మరి మీకు వచ్చినాయా?
రాలేదు. ప్రభుత్వం మాకేం పైసా ఇయ్యలేదు. వరద అయితే బాగా వచ్చింది. ఇల్లు ఒక పోర్షన్లో ఇట్లా సన్ సైడ్ కూడా కూలింది, అన్నీ పోయినాయి. బియ్యం, పప్పు, ఉప్పు అన్నీ పోయినాయి, ఏమీ లేవు. కట్టుబట్టలతోటి బయట నిల్చున్నాము 2 రోజులు అన్నీ. అదే
మీరు చెప్పండి అమ్మా, అసలు ఏం జరిగింది? మీ ఇంటికి నీళ్ళు వచ్చాయా? నీళ్ళు వస్తాయి ఉన్నాయి?
ఇంట్లో ఒక్క నైటే వచ్చినాయండి నీళ్ళు. అసలే మా ఇళ్ళల్లో ఐదుగురికి ఇచ్చారు, మాకు అసలే ఇవ్వలేదు. వచ్చిన వాళ్ళకే రాలేదు మాకు. మేము ఇబ్బంది పడుతున్నాం చాలా. అసలు మాకు అసలు రానే మేము కదా, కాళ్ళే లేవు అసలుకే. మా ఆయన కళ్ళు కూడా లేవండి, అసలు రావట్లేవు. ఎన్నిసార్లు తిరిగినా కూడా రావట్లేవు అసలుకే. అసలు ఎందుకో ఏమో బట్టలు మొత్తం బియ్యం గియ్యం మొత్తం తడిచిపోయినాయి. ఇక వస్తే అంతే సంగతులు సారు.
వరదకు నీళ్లు బయట నుంచి వరద మొత్తం ఇంట్లో కొట్టుకొని వచ్చినాయండి. ఇట్లా బోర్లా పడ్డానండి. ఇంట్లోనే ఇట్లా వరద వచ్చి కొట్టుకుని పోయిందండి. తినే గిన్నెలు 4-5 పోయినాయండి. నేను నిల్చోలేను, ఈ కాళ్ళలో బలం లేదు. నాకు ముగ్గురు కొడుకులు చచ్చిపోయినాయి, ముసలోడు చచ్చుడు. నేను పింఛ మీద బతుకుతున్నా, ఇంటికి రాయి కట్టుకుంటా. నాకు దిక్కుతే అయ్యా ఏమీ లేదు అన్న, అసలు ఏ మాత్రం ఒక్క పైసా రాలేదయ్యా మాకు.
మీకు 16,500 రాలేదా? 16,500 ఇవ్వలేదా?
కానీ మా తోటి ఉన్న వాళ్ళకి 5గురికి వచ్చినాయి నాయన, మాకు 5గురికి రాలే.
ఎంక్వైరీ చేసిన అధికారులు ఎవరు లేరు. కానీ మేము అక్కడ అన్ని కోల్పోయి మేము అక్కడ పునరావాస కేంద్రంలో భోజనం కోసం తనలాడుతుంటే మాత్రానికి అధికారులు తూతు మంత్రంగా ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క సభ్యుడికి మాత్రానికి ఎవరైనా ఉంటే తల్లి తండ్రి, కుటుంబంలో కొడుకు అల్లుడు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళ కుటుంబాలు వేరువేరుగా ఉంటే ఒక కుటుంబ సభ్యుడి పేరు మాత్రమే తీసుకున్నారు. వారికి మాత్రం కొంతమంది మాత్రం పరిహారం అందింది. పరిహారం ఎంక్వైరీ చేయడంలో అధికారులు కూడా తాత్సారం చేశారు. దాంతోపాటు తాత్సారం చేయడమే కాకుండా చాలా అలసత్వం ప్రదర్శించారు. పై పైన మాత్రమే పై పైన మాత్రమే ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేయడంలో చాలామందికి అన్యాయం జరిగిందని చెప్తున్నారు. అధికారుల లెక్కల ప్రకారం 9,200 మంది లబ్ధిదారులు అని చెప్పినారు. కానీ మాత్రం ఇక్కడికి వచ్చారికే ఎక్కువ మంది దాదాపు 20,000 మంది పైగా పైచిలుకు ప్రజలు ఉన్నారని వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఈ ఖమ్మం కార్పొరేషన్ కార్యాలయంలో పరిస్థితి చూస్తేనే దీని పరిస్థితి చూస్తేనే అర్థమవుతుంది దాదాపు ఎంతమంది ఇప్పటివరకు రాలేదనేది. 16,500 ఇచ్చామని ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటున్నా కూడా మాత్రం తమకెందుకు ఇవ్వలేదు. తామంతా ఫోటోలతో సహా ఆ రోజు అధికారులకు వచ్చి కొంతమంది చూపించాం, కొంతమందికి టెక్నికల్ మిస్టేక్ ద్వారా ఇవ్వలేకపోయారు. మరో కొంతమందికి దాదాపు ఇప్పటికే దాదాపు 3 నుంచి 4 వేల మంది ప్రజలు కూడా తమకు నష్టపరిహారం మా ఎంక్వైరీ లిస్టులో పేర్లు లేవంటూ అధికారులు చెప్పడం, వాళ్ళందరూ కూడా మళ్ళీ రెండోసారి ఖమ్మం కార్పొరేషన్ కార్యాలయంలో అప్లికేషన్ పెట్టుకున్న తంతు కూడా కనపడుతుంది. మొత్తంగా ఈ ఘటనపై కూడా ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా వ్యవహరించి మరొకసారి ఎంక్వైరీ చేసి ఎవరెవరు నిజంగా వరదల్లో నష్టపోయిన వారు ఉన్నారో వాళ్ళందరికీ పరిహారం అందించాలని బాధితులు కూడా కోరుకున్నారు. ఇది ఖమ్మం జిల్లాలో తాజా పరిస్థితి. శంకర్తో రజనీకాంత్, Prime News, Khammam corporation కార్యాలయం నుంచి గత నెల 31 తేదీన ఖమ్మం.
రైట్, ఇవి.